Praise the Lord. దేవుడు నిన్ను దీవించుగాక. ఈ దినం వాగ్దానము, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను. కీర్తన గ్రంథము ఎనభై ఒకటవ కీర్తన పదో వచనము. దేవుని సన్నిధిలో నీవు నోరు తెరిచి ఆయనను అడిగినప్పుడు ఆయన నీ హృదయ వాంఛలను తీర్చి నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలము చేసే దేవుడై ఉన్నాడు. కనుక దేవుణ్ణి అడిగేటప్పుడు నోరు తెరిచి గట్టిగా అడిగినప్పుడు దేవుడు నీ యొక్క ప్రార్థన ఆలకించువాడై ఉన్నాడు. దేవుడి ఈ వాగ్దానము నీ వినికిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్తు చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.